Hi guys, welcome to my channel. నేను మీ Ramya. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో చపాతీలు, కోవాతో చేసిన చపాతీలు చూపించబోతున్నాను. ఎప్పుడు నార్మల్ చపాతీలే కాకుండా ఇలా ఒకసారి కోవాతో చపాతీలు చేసుకొని తిని చూడండి, చాలా యమ్మీ యమ్మీగా ఉంటాయి. లోపల కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా, పైన కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం ప్రాసెస్ ఎక్కువ కానీ తినడానికి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని, ఇలా లోతుగా ఉన్న ప్యాన్ తీసుకోండి. కోవాను కరిగించుకోవాలి. పాల కోవాను మొత్తం ప్యాన్లో వేసేసుకొని మొత్తం మెల్ట్ అయ్యి కలర్ చేంజ్ అయ్యే వరకు మెల్ట్ చేసుకోవాలండి. ఇలా స్పూన్తో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది, మాడిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే గడ్డలు కూడా ఏం లేకుండా మంచిగా మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయ్యి కలర్ చేంజ్ అయ్యే టైంలో మంచి సువాసన వస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపించేలాగా మొత్తం ఇలా మెల్ట్ అవ్వాలి. ఇలా మెల్ట్ అయ్యి కలర్ చేంజ్ అయ్యాక తీసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక ప్యాన్లో ఒక 2 గిన్నెలు గోధుమ పిండిని తీసుకోవాలండి. తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పిండిని కూడా స్టవ్ దగ్గరే ఉండి కలుపుతూ రోస్ట్ చేసుకోవాలండి, లేదంటే మాడిపోయింది అనుకోండి అస్సలు బాగుండదు. చూడండి, ఇక్కడ ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది కింద. ఇలా కలుపుతూ పిండి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోండి. మంచిగా రోస్ట్ అవ్వాలండి, పిండి కలర్ మొత్తం చేంజ్ అవ్వాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాకే తీసి పక్కన పెట్టేసుకోవాలి. పిండి కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇలా మారాలండి కలర్. ఇంకా గ్యాస్ స్టాప్ చేసి చల్లార్చుకోవాలి. ఈ రెండు చల్లారేలోపు మిక్సీ జార్ తీసుకొని, మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ 2.5 కప్పులు షుగర్ని తీసుకున్నాను. అలాగే ఇలాచీల లోపల ఉన్న సీడ్స్ని తీసుకోవాలి. సీడ్స్ మాత్రం వేసుకోవాలి, పొట్టును తీసేయాలండి. తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరకగా ఉన్న చపాతీలు చేసేటప్పుడు సరిగ్గా రాదు. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని తర్వాత ఒక తాంబూలం తీసుకొని పిండిని తీసుకోవాలి. అలాగే బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఇక్కడ ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటాయేమని చెప్పేసి నేనైతే ఇలా జల్లెడ బట్టి తీసుకుంటున్నాను. ఒక కప్ తీసుకోండి, సరిపోతుంది. సన్నగా ఉన్నది
వస్తుంది, ఇంకా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు.
ఇంకా పిండిలో రవ్వ మొత్తం కలిసే వరకు మొత్తం ఇలా చేత్తో మంచిగా కలిపేసుకోవాలి.
తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కాచి చల్లార్చిన ఆయిల్ అవసరం లేదండి, నార్మల్ ఆయిలే వేసుకోవచ్చు. వేసుకొని ఆయిల్ కూడా పిండిలో మొత్తం మంచి కలిసే వరకు ఇలా చేత్తో రబ్ చేస్తూ మంచిగా కలిపేసుకోవాలండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలిపి ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చపాతీ పిండిలాగా చేసుకొని కొద్దిగా ఆయిల్ పెట్టేసి క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలండి. పిండి మంచిగా నానుతుంది, చపాతీలు కూడా మంచిగా ఉబ్బుతూ వస్తాయి. పిండి నానేలోపు చల్లారిన కోవాని మొత్తం ఇలా కొంచెం గట్టిగా అయిపోతుందండి. ఇలా స్పూన్తో మొత్తం తీసేసుకొని చేతితో కొంచెం పొడి పొడిలాగా చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చేస్తున్నాను కదా, అలానే కొంచెం పొడి పొడిగా చేసేసుకోవాలి. తర్వాత మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, గోధుమ పిండిని కూడా వేసేసుకోవాలి. గోధుమ పిండి మొత్తం కోవాలో మంచి కలిసే వరకు మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం రెండు మంచి కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ కూడా ఉంది కదండి, అది కూడా దీంట్లోనే వేసేసి మూడు కూడా మంచిగా కలిసే వరకు ఒకసారి చేతితో కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి చేతితో కలిపేసుకొని అదే జార్లో ఈ పిండిని కోవని మొత్తం వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకోవడం వల్ల మూడు కూడా మంచిగా కలిసిపోయి పిండి మంచిగా సన్నగా అయిపోతుంది. చూడండి, ఇలా మంచిగా ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా సన్నగా అయిపోతుంది. మనకి ఈజీగా కూడా ఉంటుంది. చేత్తోనైతే కొంచెం అన్నీ సరిగ్గా కలవవు కదా, ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకున్నారనుకోండి మంచిగా కలిసిపోతాయి. తర్వాత దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం పోలేలు చేస్తాం కదండి, అదే భక్షాలు అంటారు కదా, పూర్ణం ఎలా చేసుకుంటామో అలానండి. ఇలా కొంచెం మంచిగా ముద్ద అయ్యే వరకు చేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. పలచగా అయిందనుకోండి అస్సలు రాదు చపాతీలలో. ఇలా వేలు పెడితే వేలు లోపలికి పోతుంది అని అంటే ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇలా చిన్న చిన్న ఉండలు చేసి పెట్టేసుకోవాలి. ఈ స్వీట్ ఇలా నార్మల్గా కూడా తినేయొచ్చండి. స్వీటు అసలు కోవా తిన్న ఫీలింగ్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూడడానికి ఎంత యమ్మీగా ఉంది కదా. ఇలా రౌండ్గా ఉండలు చేసి పక్కన పెట్టేసుకొని మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఇలా రౌండ్గా బిల్లం చేసేసుకోవాలి. తర్వాత కోవాను కూడా మధ్యలో పెట్టేసి ఇలా రౌండ్గా చేసుకోవాలి. పోలీలు చేసే వాళ్ళకైతే చాలా మందికి తెలుసు ఈ ప్రాసెస్. సేమ్ అదే ప్రాసెస్ అండి, కానీ కోవతో చేస్తున్నాం కదా, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంకా తర్వాత పిండి వేసుకొని మనం చపాతీ ఎలా చేస్తామో అలానే చేసేసుకోవాలి.
కొంచెం ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, నార్మల్గా చేసుకోవాలి. ప్రెస్ చేసామనుకోండి కోవా బయటికి వచ్చేస్తుంది. పెనం బాగా వేడెక్కాక వేసుకోవాలండి చపాతీని. ఇలా వేసుకొని రెండు సైడ్లు ఆయిల్ పెట్టుకొని కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకోండి, ఇంకా ఉబ్బుతూ చాలా మంచిగా వస్తాయి. ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినా కూడా ఇవి తిన్నారనుకోండి, స్వీట్ తిన్న ఫీలింగ్గా ఉంటుంది. చాలా యమ్మీగా ఉంటాయండి. చూడండి, మంచిగా ఉబ్బుతూ ఎంత బాగా వస్తున్నాయి కదా. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా ఇలా కోవాతో చపాతీలు చేసుకున్నారా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకునే మన కోవా చపాతీలు రెడీ. టేస్ట్ అయితే చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. లోపల కొంచెం జ్యూసీ జ్యూసీగా కోవాతోని చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow for more videos. Bye అండి.